భగవద్గీతలోని ప్రథమ అధ్యాయమునందలి పదకొండవ శ్లోకమును గురించి తెలుసుకుందాం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితా భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. కనుక మీరందరూ మీ మీ స్థానములలో సుస్థిరముగా నిలిచి అన్ని వైపుల నుండి నిశ్చయముగా భీష్ముని రక్షించుచుండు. ఇక్కడ భీష్ముని నైపుణ్యమును శ్లాఘించిన పిదప దుర్యోధనుడు ఇతరులు తాము తక్కువ ప్రాముఖ్యము కలిగిన వారిగా తలతురేమోనని భావించెను. తత్కారణముగా తన సహజ రాజనీతి ధోరణిలో అతడు పైవాక్యముల ద్వారా పరిస్థితిని చక్కబరచ యత్నించెను. భీష్మదేవుడు నిస్సందేహముగా గొప్ప వీరుడే అయినను వృద్ధుడైనందున ప్రతి ఒక్కరును అన్ని వైపుల నుండి అతని రక్షణమును గూర్చి ప్రత్యేకముగా ఆలోచించవలెనని అతడు వక్కాణించి చెప్పెను. అతడు యుద్ధమునందు నియుక్తుడైనప్పుడు ఒకే ప్రక్క అతని పూర్తి సంలగ్నతను శత్రువులు అనువుగా తీసుకొనగలరు. కనుక ఇతరుల వీరులందరూ తమ ముఖ్య స్థానములను వీడకుండుట మరియు సేనావ్యూహమును శత్రువు భేదించుటకు అవకాశమీయకపోవుట అతి ముఖ్యమై ఉన్నది. కౌరవుల విజయము భీష్ముని సన్నిధిపైననే ఆధారపడియున్నదని దుర్యోధనుడు స్పష్టముగా తలచెను. యుద్ధమందు భీష్ముడు మరియు ద్రోణాచార్యుని పూర్ణ సహకారము ఎడ అతడు పూర్ణ విశ్వాసమును కలిగియుండెను. సభలో మహాసేనానాయకుల సమక్షమున నగ్నముగా నిలుపుటకు బలవంతము చేసెడి సమయమున అర్జునుని భార్య అయిన ద్రౌపది నిస్సహాయ స్థితిలో వారిని న్యాయము కొరకు అర్థించినప్పుడు వారు ఒక్క మాటనైనను పలుకలేదని అతడెరుగుటయే అందులకు కారణము. ఆ ఇరువురు సేనానులు పాండవుల ఎడ ఏదియో ఒక మమకారమును కలిగి ఉన్నారని తెలిసినప్పటికీ పాచికల సమయమున గావించినట్లు వారిప్పుడు ఆ మమకారమును పూర్ణముగా వదిలిపెట్టుదురని అతడు ఆశించెను. ఈ శ్లోకమునంది వైశిష్ట్యమేమిటో తెలుసుకుందాం. భీష్మ పితామహుడు తనను తాను రక్షించుకొనుటలో సర్వదా సమర్థుడే అను విషయము దుర్యోధనుడు బాగుగా ఎరుగును. ద్రుపదపుత్రుడగు శిఖండి తొలుత స్త్రీగా జన్మించి తదుపరి పురుషుడుగా మారెను. స్త్రీ రూపముతో జన్మించినందున నేను వానిని ఇప్పటికిని స్త్రీగానే భావింతును. వీరపురుషుడగు వాడు స్త్రీలపై శస్త్రములను ప్రయోగింపడు. కాన అతడు ఎదురుగా వచ్చినను నేను అతనిపై శస్త్రమును ప్రయోగింపను అని భీష్ముడు ముందుగానే వచించియుండెను. అందువలన తను పూర్తి సైన్యము ఒకచోట చేరిన మీదట యోధులందరితో పాటు దుశ్శాసనుని హెచ్చరించుచు దుర్యోధనుడు ముందుగానే ఇదే విషయమును సవిస్తరముగా తెలియచెప్పెను. ఇచట కూడా అట్టి భయమునే ఊహించి దుర్యోధనుడు తన పక్షమున గల ప్రముఖ మహారథులందరినీ ఈ విధముగా కోరుచున్నాడు. మీరందరూ నియమింపబడిన వ్యూహ ద్వారములయందు దృఢముగా నిలిచియుండి పూర్తిగా అప్రమత్తులై ఏ వ్యూహద్వారము నుండి శిఖండి మన సేనలోనికి ప్రవేశించి భీష్మ పితామహుని యొద్దకు చేరకుండునట్లు చూడుడు. ముందుకు వచ్చినచో తత్క్షణమే శిఖండిని తరిమి పారద్రోలుటకు మహారథులగు మీరందరూ సావధానులై ఉండగలరు. ఇట్లు మీరు శిఖండి నుండి భీష్ముని రక్షింపగలిగినచో మనకెట్టి భయము లేదు. మిగిలిన మహారథులను జయించుట భీష్మునకు చాలా సులభమైన పని. దుర్యోధనుడు స్వపక్షమునందలి మహారథులను ప్రశంసించి పిదప భీష్మ పితామహుని ప్రత్యేకముగా కొనియాడిన తీరును సంజయుడు వినిపించెను. తర్వాత సంఘటనలను అతడు వర్ణించుచున్నాడు. ఇది గనక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.